నీకో దండం తల్లి, నీ డ్రామాలు మళ్ళీ మొదలు పెట్టకు, దయచేసి నాకు దూరంగా ఉండు అంటూ నిఖిల్ యష్మిని తిట్టాడు. లైవ్లో ప్రస్తుతం నిఖిల్తో మళ్ళీ యష్మి పక్కన కూర్చొని ముచ్చట పెట్టడం మొదలుపెట్టింది. ఇక ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్గా సోనియా హౌస్లోకి వచ్చి నిఖిల్ని నామినేట్ చేసింది. ఈ నామినేషన్స్లో భాగంగా యష్మి టాపిక్ తీసుకొస్తూ మాట్లాడింది. దీంతో యష్మికి నిఖిల్ నేను దూరంగానే ఉన్నాను అంటూ చెప్పాడు. ఇక యష్మికి నిఖిల్కి కూడా ఈ విషయం పైన చాలా పెద్ద గొడవే జరిగింది. నామినేషన్లో జరిగిన దానికోసం మళ్ళీ నిఖిల్ పక్కన కూర్చొని డిస్కషన్ మొదలుపెట్టింది. ఏమోరా, నేను ఇంకా కొన్ని రోజుల పాటు నీతో ఇక్కడ ట్రావెల్ చేయాలి, కానీ నామినేషన్స్లో నేను గట్టిగానే అరిచేశాను. రోహిణికి కానీ వీళ్ళందరికీ మనం క్లారిటీ ఇచ్చుంటే మేబీ సోనియా ఈరోజు అలా మాట్లాడుండకపోవచ్చు అంటూ మళ్ళీ యష్మి చేసిన పనికి గాను నిఖిల్ కోప్పడుతూ, అమ్మా తల్లి, నామినేషన్స్లో అయిపోయిందేదో అయిపోయింది, ఎవరేంటి అన్నది నాకు క్లారిటీ వచ్చింది, మళ్ళీ నా దగ్గర ఏడుస్తున్నట్టు డ్రామాలు మొదలు పెట్టకు, సోనియా కూడా నాకు మంచి స్నేహితురాలు అనుకున్నాను, బిగ్ బాస్ ముందు కూడా నేను అదే చెప్పాను, ఈ హౌస్లో ఎవరంటే ఇష్టమని, కానీ అలాంటి ఇష్టమైన పర్సనే వచ్చి ఈ రోజు నన్ను నువ్వు అలా ఇలా అంటూ మోసగాడిని అన్నట్టుగా పోర్ట్రే చేసి వెళ్ళింది. ఇది జనాల మధ్యకు ఎంత రాంగ్గా వెళ్ళిపోతుందో, నేను నిజంగా అమ్మాయిల్ని మోసం చేసేవాడినా, నేనెందుకు మోసం చేస్తాను, నాకేమొస్తుంది అమ్మాయిల్ని మోసం చేస్తే అంటూ ఇక డ్రామాలు మొదలు పెట్టుకో అంటూ యష్మికి గట్టిగానే ఇచ్చి పడేశాడు. యష్మి అయితే ఏడుస్తున్నట్టు డ్రామా చేస్తుంది. మరి దీనిపైన అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పేయండి.